హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇలా మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. బయటికి వెళ్తున్నాను. సరే ఫాస్ట్గా ఒక 5 minutes మాట్లాడేసి వెళ్ళిపోదాం అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. చాలా ర్యాండమ్గాని. ఇది కొత్త గ్లాసెస్, ఇంకొక పేరు తీసుకున్నాను, అది వైట్వి. మీతో ఆల్రెడీ షేర్ చేసేసాను. సో అది ఇదొకటి కొత్త విషయం. ఇంకోటి ఏంటంటే బయటికి వెళ్తున్నాము, నేను ఈయన మా కుట్టోని తీసుకుని అనుకుంటున్నాము అప్గ్రేడ్ అవుదాం అని, లైక్ కొత్త ట్రీ తీసుకుందాం, కొంచెం పెద్దది తీసుకుందాం అని. కానీ నచ్చట్లేదు అనమాట. ఒకవేళ నచ్చినా కూడా ఇంటికి సరిపోయేలాగా అండ్ కాస్ట్ కూడా కొంచెం అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చేలాగా చూస్తున్నాం అనమాట. ఒకసారి వెళ్ళి చూద్దాము అసలుకి సెట్ అయిద్దా లేదా అని. పిల్లలకి తెలియదు, వాళ్ళకి చెప్తే ఒకవేళ తీసుకోలేదంటే కనుక డిసప్పాయింట్ అయిపోతారని చెప్పి వాళ్ళకి చెప్పకుండా నేను ఈయన అయితే బయలుదేరదామని అనుకుంటున్నాం. ఈయన కారు పార్కింగ్కి వెళ్ళారు కారు తీసుకుని రావడానికి. సో ఈయన కాల్ చేయగానే నేను కిందకి వెళ్తాను. అస్సలకి నన్ను ఎక్కిరిస్తూ ఉంటారు, అది కొనిపించు ఇది కొనిపించు అంటావు, ఇంకెన్ని ఖర్చు చేయాలో అది ఇది అని చెప్పి. అలాంటిది ఈయనే మొదలెట్టారనమాట, తీసుకుందాంలే ఏం కాదు అని చెప్పి. యాక్చువల్గా క్రిస్మస్ విలేజ్ తీసుకుందాం అనుకున్నాం, ఎందుకంటే ఇక్కడ చాలా భలే ఉంటాయి అన్నమాట క్రిస్మస్ విలేజ్లో, అవి తీసుకుందాం అని అనుకున్నాం. కానీ దానికన్నా ఇది మేలేమో అని అనిపించింది. సో చూద్దాం ఏమైద్దో. తీసుకున్న తర్వాత మళ్ళీ అటు ఇటు అటు ఇటు కొంచెం చేంజెస్ చెయ్యాలి చాలానే. అవన్నీ చేసేసిన తర్వాత ఒకేసారి మీతో షేర్ చేసుకుందాం అన్నట్టుగానే ఇంకా లాస్ట్ vlogలో నేను కంప్లీట్గా పెట్టలేదన్నమాట. లక్కీగా ఆయన వీడియో కూడా తీయలేదు ల్యాండ్స్కేప్ మోడ్లో. సో అదొక ఎక్స్క్యూజ్ దొరికింది నాకు చెప్పడానికి. చూద్దాం, ఒకవేళ కనుక మేము తీసుకుంటే కనుక బ్లాగ్లో కంప్లీట్గా షేర్ చేసేస్తాను. ఒకవేళ తీసుకోలేదు అంటే కనుక అది కూడా చెప్తాను, తీసుకోలేదు ఎందుకు తీసుకోలేదు ఏంటి అని చెప్పి. సో అదనమాట చిన్న అప్డేట్. మీరైతే vlog చూస్తుండండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుద్ది. ఒకవేళ మేము తీసుకుంటే కనుక యా చూస్తుండండి వ్లాగ్ని. కుట్టు డైనోసార్ చూస్తున్నాడు. బట్టలన్నీ పెట్టేసుకున్నావా తల్లి? బట్టలు పెట్టేసుకున్నావా? పాత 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 పాత. ఎందుకురా ఏ డిష?
కొండి, నేను మాత్రం వీల్స్ కోసం వెళ్ళిపోతా. వద్దు, అది షాప్ వాళ్ళది తిడతారు. షాప్ వాళ్ళు.
ఇలాంటిది తీసుకో బయటికి. నువ్వు అది పెట్టి ఇది పెడదామా అంటే ఇదేమో చిరాగ్గానే తయారైపోయింది. అది బయట పడేస్తే ఇంకా చిరాగ్గా.
బయటగా.
అంటే ఇప్పుడు నువ్వు
ఇంటికి కొత్త డోర్ మ్యాట్ కొన్నాం. కానీ నేను అది కొత్తది వేయలేదన్నమాట. పాతది పడేయడం ఎందుకు, అది బయట వేస్తే బాగుంటుంది కదా, ఇది లోపల వేసుకుందాం కొత్తది అని చెప్పాను. దానికోసం ఈయన ఇన్ని రకాలుగా ఈకరిస్తున్నారు నన్ను, ఎందుకంత కక్కుర్తి చూపిస్తావు, డోర్ మ్యాటే కదా అని చెప్పి. లాస్ట్ వీకే వచ్చాం, మీకు అంటే ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను. మళ్ళీ వస్తున్నాము ట్రీ తీసుకోవడానికి. నేనైతే అస్సలు expect చేయలేదు, మీరు చూద్దరు కానీ మేము తీసుకున్నామా లేదా అదంతని ఏం తీసుకోబోతున్నాం కూడా చూపిస్తాను చూద్దరు. మాకైతే ఇది ఒక రకంగా మొత్తం అంతా ఒక కలలాగా ఉందన్నమాట. ఎందుకంటే మేము ఎప్పుడూ అనుకునే వాళ్ళం ఇంట్లో ఒక పెద్ద Christmas tree ఉండాలి అని చెప్పి, బట్ అస్సలు expect చేయలేదు అంత ఫాస్ట్గా అవ్వద్దని. వచ్చి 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 ఇది అంత ఉంది.
నువ్వు
బాబా బాబా
ఇటు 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 ఇటు. Good good, very good, very good.
వద్దు. కారాను కార్.
మాకు మేమే షాపింగ్ చేసుకున్నాం, మాకు మేమే ట్రీట్ ఇచ్చుకుంటున్నాం. చాక్లెట్ ట్రీట్, నాకు ఇష్టమైన లైన్ చాక్లెట్ మిల్క్ ఫ్లేవర్ది. ఇంకా ఈయన మారబో తింటున్నారు. ట్రీ తీసేసుకున్నాం. అయ్యో లైట్ అయిపోయింది. సరే మొత్తానికైతే ట్రీ తీసుకున్నాం. ఇంటికి వెళ్ళినాక ఇప్పటికిప్పుడే ఫిక్స్ చేసుకుంటాం. అడిగాను ఇప్పుడే పెట్టాలంటారా అంటే మరి అందుకనే కదా తీసుకుందా అన్నారు. సో ఇంకేముంది, ఫిక్స్. అది వచ్చేసారు.
వాళ్ళు మామూలుగా షాక్ అవ్వరు.
రమ్మని చెప్పాలా కిందకి? నువ్వే ఇస్తావా?
నేను వస్తాను. అది కాదు కదా సర్ప్రైజ్, ఇలాంటివి ఏమైనా ఉంటే సర్ప్రైజ్.
థియు అటు చూడు కుటుంబ, లైట్స్ వస్తాయి ఇప్పుడు, లైట్స్ వస్తాయి డీర్స్. స్టాక్హోమ్లో అయితే పెద్దవి పెడతారు అక్కడ లైట్స్. చూసావా కుట్ట లైట్స్? అవును, డోర్ని ఇలా కొట్టాడు రా చూసి. డీర్స్ అమ్మా అవి.
భలే ఉన్నాడు ఈరోజు చక్కగా.
అదే వాడికి ఆ కుట్టు. మన హౌస్ చూడు ఎలా కనిపిస్తుందో మంచిగా, కలర్స్ కలర్స్ లైట్స్. అదే ఇక్కడ చూడవే కుట్ట.
శ్రీలంకన్స్ కూడా పెట్టుకున్నారు అంత పెద్ద ట్రీ.
అబ్బో మన హౌస్. వర్షం పడిపోతుంది కుట్టమ్మ మొత్తం. అయ్యో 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 అయ్యో. తీ డోరు, పద లోపలికి పద. అవును కొత్తది,
అంటే అది తీసి ఇది పెడతావా?
రూఫ్ టాప్ది బిగ్ది.
అంటే ఇది తీసి ఇది పెడతావా?
అన్నాడు అంటే ఏ అనకూడదా గుట్టు నీరు. వా భలే ఉందిగా.
హ్మ్.
బయట నుంచి చూసారుగా ఇల్లంతా ఎలా ఉందో, లైట్లతోటి తలతల్లాడిపోతుంది. అసలు లైట్స్ మరీ ఎక్కువ అయిపోయిందేమో అని అనుకుంటారు ఏనైతే, ఎందుకంటే ఎదురోళ్ళు బ్లైండ్స్ క్లోజ్ చేసేసుకున్నారు కంప్లీట్గా. అసలు అంటే ఇక్కడ ఏంటంటే మరీ ఎదురెదురుగా ఉన్నాయి కదా, ఇక్కడ నైట్ అంతా, నైట్ కాదు ఆఫ్టర్నూన్ నుంచే చీకటిగా ఉంటుంది. సో ఆ లైటింగ్ అంతా వాళ్ళ ఇంట్లోకి పడుతుంది అనమాట. ఇంకా అది బయటకు చెప్పలేక అలా బ్లైండ్స్ క్లోజ్ చేసేసుకున్నారు. మనం అర్థం చేసుకుని నైట్ టైమ్స్ మనం ఆఫ్ చేసేయాలి అని చెప్పి అంటా ఉన్నారనమాట ఈయన. కానీ నాకైతే భలే నచ్చేసింది. ఇంకా పెద్ద ట్రీ ఎలాగో తీసుకున్నాం కదా, ఇంకా చిన్న చిన్న చేంజెస్ అయితే చేసుకుంటున్నాం. లైక్ ఇది యాక్చువల్గా పాపకనే తీసుకున్నాం ఈ చిన్న ట్రీ ఎప్పుడో ఈ ఇంటికి వచ్చిన ఫస్ట్ క్రిస్మస్. కానీ మేము ఉండలేకపోయాము ఆ టైంలో, ఇక్కడ ఇండియాలో ఉన్నాం, అత్తయ్య బాగాలేదని చెప్పి. ఇంకా సరే మళ్ళీ ఈ ట్రీ దీని రూమ్కే వచ్చేసింది. ఇంకా ఆల్రెడీ మేము అంటే 2 ఇయర్స్ నుంచి వాడే ట్రీ మా పెద్దోడి రూమ్లో పెట్టాము. ఇంకా మెయిన్ పెద్ద ట్రీ వచ్చి ఇప్పుడు తీసుకున్నది లివింగ్ రూమ్లో పెట్టాం. అసలు సరిపోద్దా సరిపోదా లేకపోతే ఎలా ఉంటుంది చాలా డౌట్ పడ్డాం. అండ్ చాలా క్వశ్చన్స్ ఉండినాయి. అనుకోలేదు అసలు తీసుకుంటాము అని చెప్పి. ఆడికి వెళ్ళిన తర్వాత చూస్తే సరిపోయిద్ది అని అనిపించింది నాకు. నేను ఎప్పుడు కరెక్ట్గా అంటే ఏమంటారు విత్ అదంతాని అంత కరెక్ట్గా చూడలేదన్నమాట. బట్ 2 రకాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి పర్సనల్గా చూస్తే కానీ మనకు ఐడియా రాదని అన్నాను, అందుకని వెళ్ళాం. అండ్ సరిపోయిద్దని నాకు అనిపించింది నాకున్న ఐడియాలోని. ఇంకా సరే అని తీసేసుకున్నాం, ఏదైతే అదైందిలే అన్నట్టుగానే. కొన్ని అది కాకుండా ఇంకా అంత పెద్ద ట్రీ అంటే మళ్ళీ డెకరేషన్కి బాల్స్ ఇవి తీసుకోవాలి కదా, డెకరేషన్ ఐటమ్స్, ఇంకా అవి కూడా అయితే తీసుకున్నాం. కానీ కొన్ని ఆల్రెడీ ఇంట్లో ఉండినాయి, లైక్ లైట్స్ అట్లాంటివి కొన్ని ఉన్నాయి, కొన్ని తీసుకున్నాం. సో ఎక్కువ పెట్టాల్సిన అవసరం పడలేదు, కొత్త ట్రీకి కొంచెం డెకరేషన్ ఐటమ్స్కి పడింది అనమాట. ఇంకా నాకైతే భలే నచ్చేసింది. ఇంకా చేంజెస్ చేసాము అండ్ పిల్లలు ఫుల్ సర్ప్రైజ్ అయిపోయారు. మా పెద్దోడైతే <laughs> ఇంకా అసలు స్పీచ్లెస్ అనమాట. వాడు ఏంటంటే ఇది డబ్బా ఓపెన్ చేసి ఫిక్స్ చేయాలి, రారా కాస్త నువ్వు కూడా నేర్చుకుందు కానీ అని అంటే ఇంకా సరే అని వాడు కూడా కూర్చున్నాడు నాతో పాటు. ఇది కంప్లీట్ రూఫ్ టాప్ ట్రీ అనమాట. అంటే ఇక్కడ రూఫ్ లెంత్ ఒకటే ఉంటాయి ఇళ్ళకి. ఏమంటే యూఎస్‌లో లాగా పెద్ద పెద్ద రూఫ్ టాప్స్ అంటే పెద్ద ఇది ఉండదనమాట. ఇలానే ఉంటాయి. ఇటు సైడ్ హౌసెస్ అన్నీ స్వీడన్‌లో స్పెసిఫిక్‌గా. ఇంకా అది విల్లా కానివ్వండి, రో హౌస్ కానివ్వండి, అపార్ట్మెంట్ కానివ్వండి, ఏదైనా కూడా ఈ రూఫ్ లెంత్ ఇంతే మెయింటైన్ చేస్తారు. అది ఎందుకనో ఏమో తెలీదు. నేను ఇప్పటివరకు చూసిన అన్నిటిలోనూ ఇల్లులు ఇలానే ఉండినాయి అన్నమాట. విడ్త్ అనేది. సో అరౌండ్ 210 సెంటీమీటర్స్ ఈ ట్రీ కరెక్ట్‌గా ఉండిందనమాట మాకు. అండ్ చాలా అంటే చాలా బాగుంది. అసలు ఫిక్స్ చేసినంతసేపు ఆస్ట్రక్‌లో ఉన్నాం మేము అయితే. అంత ఇదిగా ఉండిందనమాట. నిండుగా అసలు అది పెట్టంగానే లుక్ మారిపోయింది. మాకు ఫస్ట్ నుంచి ఉండేది పెద్ద ట్రీ ఒకటి తీసుకుని మంచిగా పెట్టుకోవాలి అని. ఇన్ని రకాలుగా డెకరేషన్ చేస్తాం, ఇన్ని రకాలుగా చేసుకుంటాం. ట్రీకి ఎప్పుడూ ఎక్కువ పెట్టాలి అని అనిపించలేదు. అది ఎందుకో తెలీదు. ఇప్పటి వరకు స్వీడన్కి వచ్చిన <laughs> 6 ఇయర్స్లో నార్మల్గా ట్రీలు 2 మార్చాం. యాక్చువల్గా మేము ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఇల్లు మాకు అమ్మిన ఆవిడ మాకు ఏంటంటే కింద స్టోరేజ్, పెద్ద స్టోరేజ్ అంత అవసరం లేదు మాకు ఇప్పుడే, మీ సామాన్లు కావాలంటే పెట్టుకోండి అని అన్నాం అనమాట. ఎందుకంటే ఆవిడ హౌస్ కంప్లీట్గా షిఫ్ట్ అయ్యి ఆవిడ సామాన్లు చాలా ఉండిపోయినాయి అనమాట. ఆమె అనింది, నాకు ఇల్లు ఇంకా రెడీ కాలేదు, రెంట్ ఇస్తాను, స్టోరేజ్లో పెట్టుకోవచ్చా అని చెప్పి. సరే ఎలాగో మనీ వస్తాయి కదా అన్నట్టుగానే ఇంకా ఇచ్చామన్నమాట. ఒక 1.5 ఇయర్, 1 ఇయర్ వరకు పెట్టుకుంది ఆవిడ మన స్టోరేజ్లోనే. సో ఆ టైంలో ఆవిడ సామాన్లు తీసుకుని వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళిపోయిందో మరి ఏమో తెలియదు కానీ ట్రీ ఒకటి మిస్సింగ్ అనమాట. కరెక్ట్గా క్రిస్మస్ టైంకి చూసుకుంటే ట్రీ కనపడలేదు. అట్లెట్లా అని మేము ఏంటంటే మాకు ఇంటికి వచ్చిన తర్వాత 2 క్రిస్మస్లు ఇక్కడ లేము మేము, ఇండియాకి వెళ్ళిపోయాము, అత్తయ్యకి బాగోట్లేదు అని చెప్పి ఇంకా అక్కడే చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ ట్రీ తీసి పెట్టేంత టైం ఉండలేదు మాకు. ఇంకా ఇక్కడ అత్తయ్య చనిపోయిన తర్వాత ఇంక ఇక్కడికి వచ్చేసాము, ఇంకా ఇండియాకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే చేసుకుంటున్నాం కదా అన్న టైంకి చూస్తే ట్రీ కనపడలేదు. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి అడ్వాన్స్ స్టార్ట్ అయిపోయింది, డెకరేషన్ చేసుకోవాలి. ఇంకా అప్పుడప్పుడు వెళ్ళి ఒక మీడియం లెంత్ ట్రీ కొన్నాం అనమాట. అది 150 180.
ఇంకా అప్పుడే తీసేసుకునే వాళ్ళం ఇది. ఎందుకులే మనకెందుకు ఇంత పెద్దది అన్నట్టుగానే తీసుకోలేదు. కానీ ఈసారి యాక్చువల్‌గా నేను కాదు, ఈయనే అన్నారు. తీసుకుందామా పెద్దది ఏమంటావు? నాకేం ఇబ్బంది లేదు. అది సరిపోద్దో లేదో మనకి చూసుకుని తీసుకుందాం అని చెప్పి అన్నా అనమాట. ఇంకా అలా అని వెళ్ళాము ఇద్దరికి. అది చూడంగానే బాగా నచ్చింది అండ్ సరిపోయిద్దని అనిపించింది. ఏంటంటే ఏ వస్తువు తీసుకోవాలన్నా ఇద్దరం ఒక 100 సార్లు మాట్లాడుకుని, ఆలోచించుకొని చేసుకుంటాం. సో, అలాగా ఇంక ఇది కూడా అనమాట. అనిపించింది నాకైతే. అసలు అది పెట్టినంతసేపు ఇంకా షాక్‌లోనే ఉన్నా అనమాట. మన ఇంట్లోనేనా ఇది ఇంత పెద్ద ట్రీ మనం పెడుతున్నాము అని చెప్పి. ఇంత కష్టపడి పెడుతున్నామా, మా కుట్టోడు ఎంత కాల్ చేసేస్తాడా, దాన్ని ఏం చేసేస్తాడా అని చాలా టెన్షన్ పడ్డాం. కానీ అసలు ఏం చేయలేదు. 2 బాల్స్ ఇరక్కొట్టాడు అంతే. అది కూడా కొరికేసి. చక్కగా ఆడుకున్నాడు అనమాట. అంటే నాకు అర్థమైంది ఏంటంటే పిల్లలకి ఫస్ట్ నుంచే ఇవన్నీ నేర్పిస్తూ ఉంటే వాళ్ళు ఏ విధంగానే గొడవ చేయరు. అది లాగుతాను, ఇది లాగుతాను అనుకుంటూ ఇట్లా వస్తువులు పడేయటంలోని, ఇసిరేయటంలోని వాళ్ళు గొడవ చేయరు. వాడికి ఓన్లీ థింగ్ ఏంటంటే కావాల్సింది మన అటెన్షన్. మేము ఆ అటెన్షన్ ఇచ్చినంతసేపు వాడు హ్యాపీగా ఆడుకుంటాడు, డ్యాన్స్‌లేస్తాడు, అటు ఇటు తిరుక్కుంటూ బాగుంటాడనమాట. ఏదో మొక్కని ఇలాగ అనటం అలా అనటం చేస్తున్నాడే కానీ ఇవేవి లాగి పీకి పడేసేంత ఏం చేయట్లేదు. అండ్ ఈ 2 ఆర్నమెంట్స్ వచ్చి ఆ కప్పుల్లాగా రెండే ఉండినాయి అనమాట ప్యాక్లో. ఈయన తీసుకున్నారు, నువ్వు ఒకటి నేను ఒకటి పెట్టాలని చెప్పి. అదే పాపను వీడియో తీయమన్నా సరిగ్గా వస్తుందా లేదా అని చెప్పి 100 సార్లు అడిగాను అనమాట వీడియో తీసేటప్పుడు. వెనకాల పాటలు మోగుతున్నాయి, లేకపోతే ఒరిజినల్ ఆడియోలోనే పెట్టేదాన్ని వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఆ వీడియో వరకన్నా. కానీ వెనకాల పాటలు పెట్టుకున్నాం అనమాట, క్రిస్మస్ పాటలు పెట్టుకుని డెకరేషన్ చేసాం. ఇదంతా ట్రీ మొత్తం కంప్లీట్గా ఫిక్స్ చేయడానికి మాకు 2 అవర్స్ పైనే పట్టింది. ఎందుకంటే అలవాటు లేని పని కదా ఇంత పెద్దది. మామూలుగా లాస్ట్ టైం పెట్టింది, మొన్న పెట్టింది చేయటానికే నాకు తల ప్రాణం తోక్కొచ్చింది, చాలా టైం పట్టింది చేయటానికి. ఇంక ఇదైతే ఇంక ఊహించుకోండి. ఇంక పైగా అన్ని చుట్లు చుట్టాలి అండ్ ఇద్దరు కావాల్సిందే ఖచ్చితంగా దీనికి. నెక్స్ట్ ఇయర్ ఏమన్నా మరి నేను ఒక్కదాన్నే చేస్తానేమో, నేనంటే ఆ పైకి ఎక్కి చేయటం అదంతా కష్టం కదా, అందుకని ఈయన్ని అడిగాను అనమాట, మీరు చేయండి అని చెప్పి. నేను కింద కింద అడ్జస్ట్ చేస్తూ ఉన్నాను, ఈయనేమో పైన పని చేస్తూ ఉన్నారు.
2 లైట్లు పట్టినాయి. 10 మీటర్స్‌వి 2 లైట్ స్ట్రింగ్స్ పట్టినాయి అనమాట ట్రీ మొత్తానికి. ఇంకొకటి ఉంటే బాగుంటుంది, కానీ ఇంకా సరేలే ఇంకా చాలే అని అనుకున్నాం. ఇప్పటికే చాలా అయింది ట్రీకనే. ఇంకా సరే ఇది చాలే నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అని అనిపించింది. ఎందుకంటే ఇలా అంతా లైట్లతో నిండిపోయిందనమాట. మీకు పాప రూమ్ చూపించాను, మా పెద్దోడి రూమ్ కూడా చూపిస్తాను. ఆల్రెడీ చూపించాను, మళ్ళీ చూపిస్తాను. సో ఫైనల్గా అయితే మా ట్రీ రెడీ అయిపోయింది. లాస్ట్కి ఒక పెద్ద స్టార్ అయితే తీసుకున్నాం ఈ ట్రీ కోసం అని చెప్పి స్పెషల్గా బిగ్ స్టార్ గోల్డ్ది. చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది నా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ప్లీజ్ వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే చెప్తున్నాను, ఎండింగ్లో చెప్తే మళ్ళీ చేస్తారో లేదో అన్నట్టుగాని. అండ్ చక్కగా హైప్ చేస్తున్నారు. హైప్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much, thank you so much. మీ అందరి గురించి ప్రేయర్ చెప్తాను నేను. ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి, హైప్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి అండ్ వీలైతే షేర్ కూడా చేయండి, ప్రాబ్లం ఏం లేదు, నేనేం అనుకోను షేర్ చేస్తే. సో ఇది ఫైనల్ లుక్ అన్నమాట. మా ఇంట్లో అతిపెద్ద Christmas tree. భలే అనిపించింది నాకైతే. అది చూస్తుండగా ప్రతిరోజు అట్లీస్ట్ డే మొత్తంలో ఒక 1-2 అవర్స్ అన్నా ఈ మొక్కను చూస్తూ, అంటే ఈ క్రిస్మస్ ట్రీని చూస్తూ నేను అదొక రకంగా అయిపోద్ది అనమాట. భలే అనిపిస్తుంది. అదేంటో మరి నాకైనా లేకపోతే అందరికీ అలానే ఉంటుందో నాకు తెలియదు. కానీ ఇంకా ఆ పాత ట్రీకి అయితే వేసాం కదా ఈ ఆర్నమెంట్స్ పిల్లలవి, అవి తీసేసి మళ్ళీ ఈ ట్రీకి పెట్టేసాం అన్నమాట. ఈ మొన్నటి వరకు ఉన్న మీడియం సైజ్ ట్రీ వచ్చి మా పెద్ద రూమ్లో పెట్టేసాము షిఫ్ట్ చేసి. బాగుండింది అయితే, చాలా అంటే చాలా బాగుండింది. ఇంకా లైట్స్ ఆఫ్ చేసి ప్రేయర్ చెప్పేసుకున్నాం. ప్యారలల్గా డిన్నర్ కూడా చేసేసాము. అంటే అన్ని పనుల్లోనే అదంతా షూట్ చేయడానికి అయితే అవ్వలేదు. సో కమింగ్ vlogs అన్ని మంచి మంచిగా క్రిస్మస్ లైటింగ్స్ తోటి ఒక మంచి క్రిస్మస్ వైబ్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఈ vlog అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను మళ్ళీ ఇంకో మంచి vlogలో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.